నీ పేరేంటి నువ్వు అలా లోపలికి రావడం ఏంటి కొట్టడము అట్లాంటివి ఏం లేవా నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి ఎవరు నువ్వు ఎవరు నువ్వు అనుకుంటా ఇదే నువ్వు రావాల్సిన ప్లేస్ ఇదేనా ఇదేనా నువ్వు రావాల్సిన ప్లేస్ నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా నువ్వెవరా తెలీదు నువ్వు బయటికి రా నువ్వు బయటికి రాజధాని తరపై రా రా బయటికి రా బయటికి రా బయటికి అంతా రికార్డ్ అవుతుంది ఎవరు నువ్వు నీ పేరేంటి ఎవరు నువ్వు నీ పేరేంటి ఎవడ్రా నువ్వు ఎవడవాడు ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు ఎవడు వాడు ఎవడో తెలియదు లోపలికి వచ్చేసాడు లోపలికి వచ్చేసి తలపేసేసాడు ఎవడు నువ్వు బయటికి రా బయటికి రా మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నావు అంటే పారిపోయాడు ఎవడు నువ్వు అంటే అప్పుడు పారిపోయాడు సెకండ్ ఫ్లోర్లోంచి దూకేశాడు ఎవడో వాడు నేను మొత్తం రికార్డ్ చేస్తున్నాను నువ్వు ఎవడివి ఎవడివి అని చెప్తూ ఉంటే నన్ను ఎవడో పాయిజన్ చేశాడు ఎవడో బయట చంపడానికి చూస్తున్నాడు ఏంటంటే బాగుతున్నాడు ఎవడైతే మాత్రం అలా ఇళ్లలోకి దూరిపోతాడా గేట్ తీసుకొని లోపలికి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి తలపేసేసాడు ఇంట్లోకి వచ్చేసి తలిపేసేసాడు వాడు తలపేసేసి నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను నువ్వు ఎవడో వీడియో రికార్డ్ చేస్తున్నాను నేను అంటే నేను ఇంతకు ముందు వచ్చాను మీ దగ్గరికి ఇంతకు ముందు వచ్చాను అంటున్నాడు తాగున్నాడా మరి ఏంటి తాగుంటే రెండు ఫ్లోర్లో మీ కిందికి దూకేస్తాడా వాడి మొహమ్మ మొత్తం రికార్డ్ చేశాను నేను దండమని లోపలికి వచ్చి తలుపేసేసాడు గేట్ తీసుకుని లోపలికి వచ్చి తలుపు కూడా తీసుకుని లోపలికి వచ్చి తలుపు గేట్ లోపల నుంచి గడేసేసాడు ఫస్ట్ ఎవరింట్లోకి వెళ్ళాడు ఎవరింట్లోకి వెళ్ళాడు మిడిల్ ఇంట్లోకా సెకండ్ పోర్షనా మధ్య పోర్షనా అసలు వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడు అసలు వాడు ఏం లేదు లోపలికి వచ్చేసి తలిపేసేసాడు తలుపు ఇంటికి తలపేసేసాడు నేను నేను అప్పటి వరకు అక్కడే ఉన్నాను జస్ట్ ఇప్పుడు కిచెన్లోకి ఇట్లా వెళ్ళాను లోపలికి వచ్చి తలుపేసేసాడు నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను పోలీసులకి చూపిస్తాను నువ్వు ఎవడివి లే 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 అని చెప్పి నువ్వు బయటికి నాడు బయటికి నాడు అని బయటికి నడవగానే తలపేశాను మొత్తం ఇగో ఇంకా ఇప్పుడు కూడా వీడియో రికార్డింగ్ అవుతోంది మొత్తం వీడియో రికార్డింగ్ అవుతోంది ఇదంతా వీడియో రికార్డింగ్ చేస్తున్నాను పోలీసులకి చూపిస్తాను బయటికి నాడు నడు బయటికి నడు నువ్వు జరుగుతున్నదంతా వీడియో రికార్డింగ్ అవుతోంది అంటే బయటకు వచ్చి రెండో ఫ్లోర్ నుంచి తూకేశాడు ఉన్నాడా స్థిమితంగా లేడా ఏం అర్థం కావట్లేదు సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు మత్యస్థితం ఉన్నాడా లేడా అర్థం కావట్లా బయట ఎవరో చంపడానికి వస్తున్నారు నన్ను రక్షించండి రక్షించండి అంటున్నాడు వచ్చి ఆ ఇండ్లలోకి దూరితే కుదురుతుంది రోడ్డు మీద రక్షించండి అంటే పది మంది పరిగెత్తుకు వస్తారు ఇప్పుడు పరిగెత్తుకు రాలేదు అందరూ ఇరవై నాలుగు గంటలు తలుపులు వేసే ఉంటాయండి ఇప్పుడే రెండు క్షణాలు అయింది తలుపు తీసి ఇరవై నాలుగు గంటలు గేటు లాక్ వేసే ఉంటుంది ఇప్పుడు రెండు క్షణాల ముందు తీసాను పాలు వస్తాయని